హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈ రోజు వచ్చేసరికి Guntur Citymarket ఉన్నటువంటి షాప్ నెంబర్ 3కి అయితే వచ్చేసామండి, sri Lakshmi Sarees. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి కంప్లీట్ హోల్సేల్గా ఉన్నటువంటి శారీస్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. ఈ రోజు ప్రత్యేకంగా ఏంటంటే మన ముందే ఈ సమ్మర్కి కావాల్సినటువంటి Cotton Sarees అనేది ఈ విధంగా కంప్లీట్ అంతా కూడా బేల్స్ని ఓపెన్ చేసి ఇప్పటికిప్పుడే మీకోసం అయితే వీడియోని అయితే రిలీజ్ చేస్తున్నామండి. అండ్ వీరి దగ్గర Cotton Sarees అయితే మాత్రం చాలా చాలా తక్కువ కాస్ట్కి అండ్ రీసేల్ పర్పస్ అయినా అండ్ అలాగే రీటైల్ పర్పస్ అయినా సింగిల్ శారీ కావాలన్నా కూడా మంచి హోల్సేల్ ప్రైజెస్కి అయితే ఉంటాయండి. సో కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వారైతే మాత్రం తక్కువ బడ్జెట్తో హ్యాపీగా మీరు sri Lakshmi Sarees నుంచి హ్యాపీగా బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చండి. మంచి ప్రాఫిట్స్తో అండ్ అలాగే ఒక మంచి నమ్మకంతో మీ బిజినెస్ని స్టార్ట్ చేయొచ్చు. సో ఈ రోజు వీడియోలో అయితే మాత్రం సూపర్గా ఉన్నటువంటి Cotton Sarees అయితే ఉంటాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Let's start the video.
Hi అండి, అందరికీ నమస్తే. మాది sri Lakshmi Sarees అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో 3వ నెంబర్ షాపు, 4వ నెంబర్ షాప్ అండి. మన ఈ రెండు షాపులు పక్క పక్కనే ఉంటాయి. 3వ నెంబర్ షాప్ వచ్చేసి శారీస్ అండి. అలాగే 4వ నెంబర్ చూసుకుంటే మనకి రెడీమేడ్ ఐటమ్ అండి. మన దగ్గర టాప్స్, లెగ్గిన్స్, చున్నీలు, అలాగే 3 పీస్ సెట్లు, మా పటియాలా సెట్లు, సెమీ ప్లాజోలు, డ్రెస్ మెటీరియల్స్, అది కూడా మంగళగిరి ప్యూర్ కాటన్లో మెటీరియల్స్ అనేవి ఉంటాయండి. అది కూడా రీసేలర్స్కి మంచి సపోర్ట్గా అనేది ఉంటుంది. ఈరోజు మనం చూపించే కలెక్షన్ అయితే 3వ నెంబర్ షాప్లో శారీస్ కలెక్షన్ అండి. శారీస్ కలెక్షన్లోనే ఇప్పుడు మనం చూపించే ఐటమ్ వచ్చేసి శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది మేడం. ప్రైస్ కూడా చూసుకుంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తున్నామండి. ఇప్పుడు మనం చూపించే ఐటమ్ వచ్చేసి ఇలాగ మనకి ప్రతి బండిల్కి కూడా ఇలాగా 4 4 అనే వస్తాయండి.
Okay.
ఒకే డిజైన్ లో ఇలాగ 2 2 కలర్ కాంబినేషన్ తో చక్కగా మనకి ఇలాగా బండిల్లో 4 అనేది వస్తుంది. ఎవరికైనా సరే ఇలా బండిల్ వైజ్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదు అనుకుంటే ఒకే డిజైన్ లో ఇలా 2 కలర్స్ తీసుకున్నా గానీ అలా అన్ని డిజైన్స్ లో కలుపుకుంటామన్నా గానీ రీసెలర్స్ కి అయితే సపోర్ట్ ఉంటుందండి. ఇవి వచ్చేసి మనకి ప్రతిదీ కూడా శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. డిజైన్స్ కూడా చూసుకుంటే చూడండి, అన్ని కూడా చాలా చాలా లేటెస్ట్ డిజైన్స్ మేడం. ప్రతిదీ కూడా ఏంటంటే మంచి సెలెక్టెడ్ డిజైన్స్ అనేవి వస్తాయి. ప్రైస్ కూడా చూసుకుంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 269 రూపాయలండి.
ఓకే, 269 రూపాయలు ఉంటుందండి. ఆల్రెడీ నేను స్టార్టింగ్ వీడియోలో నేను మీకు చూపించాను కదా, ఈ సమ్మర్ కోసం అండ్ అలాగే ఈ పెళ్లిళ్ళ ప్రత్యేకంగా పెట్టుబడి పర్పస్ గా Cotton Sarees అయితే మాత్రం కంప్లీట్ కలెక్షన్ అంతా కూడా మీ ముందే ఆ బేల్స్ అనేది ఓపెన్ చేయడం జరిగిందండి. సో బ్యూటిఫుల్ గా ఉన్నటువంటి cotton sarees, that price కూడా మీకైతే హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటాయండి. సో పర్టికులర్ ఇప్పుడు చూపిస్తున్నటువంటి డిజైన్ లో వచ్చేసరికి ఏంటంటే ఒక్కొక్క డిజైన్ లో 2 కలర్ ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట. సో కంపల్సరీ ఉంటుంది అండ్ విత్ బ్లౌజే ఉంటుందండి, వితౌట్ బ్లౌజ్ కాదు.
అవునండి.
ఇలా మీరు క్యాట్లాగ్ కూడా చూడొచ్చండి. శారీ వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా క్యాట్లాగ్ చూడొచ్చు. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ప్రైస్ కూడా హోల్సేల్ ప్రైస్ ఉంటుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఎలా అన్నాడు మేడం ఇది ప్రైస్?
ప్రైస్ వచ్చేసి 269 రూపాయలు మేడం.
Okay
మనకి బండిల్కి వచ్చేసి ఇలాగా 4 పీసులు వస్తాయండి. కాకపోతే ఏంటంటే ప్రతి డిజైన్లో ఇలా రెండు రెండు కలర్స్ అనేవి వస్తాయండి.
okay
ఇలాగ మనకి 4 కలర్స్ అనేవి వస్తుంది. రీసెలర్స్ ఎవరైనా ఇలా బండిల్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా రెండు రెండు అలా అన్ని బండిల్స్లో కలుపుకున్నా కానీ మనం ఇస్తామండి. మనం ఇచ్చే ప్రైస్ అయితే మాత్రం పక్కా హోల్సేల్ ప్రైస్ మేడం, 269 రూపాయలు.
okay
అది కూడా శారీ విత్ బ్లౌజు. మనకి బ్లౌజు పళ్ళు కూడా చూడండి, చక్కగా పళ్ళులు బాగుంటాయి. అలాగే శారీ లెంత్ కూడా మనకి బాగా వస్తుంది. మనకి బ్లౌజెస్ కూడా చూసుకుంటే ఇలాగా మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో వస్తుందండి. శారీ border ఏ కలర్ లో అయితే ఉంటుందో అదే కలర్ లో మంచి డిజైన్ తో ఇలా బ్లౌజ్ అనేది వస్తుందండి.
okay blouse వస్తుంది.
ప్లస్ పళ్ళు పాటు కూడా చూసుకుంటే చూడండి, ప్రతి శారీకి కూడా చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం. పళ్ళులు కూడా ఇలాగ డిఫరెంట్ గా హెవీ పళ్ళులు అనేది వస్తుంది.
ఓకే
క్వాలిటీ కూడా చూసుకుంటే 100కి 100% ప్యూర్ కాటన్ అనేది వస్తుంది.
ఓకే సూపర్ అండి. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం the best quality ఎప్పుడు ఇస్తారండి. అండ్ అలాగే ఈ సమ్మర్ కి అండ్ పెట్టుబడి పర్పస్ కి మీరు Cotton Sarees ని చక్కగా తక్కువ బడ్జెట్ లో తీసుకోవాలి అనుకునే వారికి అయితే మాత్రం the best choice వచ్చేసరికి ఆ sri Lakshmi Sarees అండి. ప్రీవియస్ మనం 1.5 ఇయర్ నుంచి వీడియోస్ అనేది చేస్తూనే ఉన్నామండి. మంచి క్వాలిటీ ఇస్తారనమాట. రీసెలర్స్ కి అయితే మాత్రం ఫుల్ సపోర్ట్ ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ఐటమ్ లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ డిజైన్ ఉందండి, అది కూడా చూద్దాం. And next beautiful colour combinations and beautiful designs తో ఉన్నటువంటి Cotton Sarees అండి. నిజంగా ఎంత బాగున్నాయో డిజైన్స్ అయితే. ప్రీవియస్ మనము 2 days back video చేసామండి. అండ్ వాటిలో కన్నా కూడా ఒక మంచి కలర్ కాంబినేషన్ తో పైన లైన్ చూస్తున్నారు కదా, మందార పూల డిజైన్ తో విత్ కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి బోర్డర్ తో చాలా బాగా వచ్చింది కలర్. కంప్లీట్ మనకు 5 కలర్స్ ఉంటాయి. అండ్ కింద లైన్ వచ్చేసరికి ఇలా మనకు కలంకారీ ప్యాటర్న్ తో వచ్చినటువంటి డిజైన్ అయితే వస్తుందండి. అండ్ అగైన్ మనకు మరొక డిజైన్ వచ్చేసరికి విత్ మనకు హ్యాండ్ బ్రష్ టైప్ లో చేసినటువంటి డిజైన్ తో చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి కలర్స్ అయితే. మేడం ఇది కూడా మనకు ప్యూర్ కాటన్ వస్తుంది.
ఇది కూడా వచ్చేసి మనకి 100కి 100% ప్యూర్ కాటన్ అండి. అది కూడా మలై కాటన్ అనేది వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా స్మూత్ గా అసలు చాలా చాలా బాగుంటదండి. ఇవి కూడా మనకి శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుందండి.
ఓకే
బ్లౌజెస్ కూడా చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం.
ఓకే
మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇదంతా కూడా హ్యాండ్ తో బ్రష్ పెయింట్ అండి. ఇది ఎంత వాష్ చేసినా అస్సలు చెక్కు చెదరదు, అంత స్ట్రాంగ్ అనేది ఉంటుంది. అలాగే పళ్ళు కూడా చూసుకుంటే మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఇలా పెన్ కలంకారీ డిజైన్ తో అనేది చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం.
పళ్ళు వస్తుంది.
శారీ మొత్తం డిజైన్ కూడా చూసుకుంటే ఈ విధంగా అనేది వస్తుంది.
ఓకే
మనకి బ్లౌజ్ కూడా మేడం చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఈ విధంగా అనేది బ్లౌజ్ వస్తుందండి.
ఒకసారి బ్లౌజ్. ఓకే కాంట్రాస్ట్ కలర్ అండి. సో శారీలో ఉన్న కాంబినేషనే మనకు బ్లౌజ్ కూడా అన్నమాట. 2 కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది.
ఇవేంటంటే మనకి సెట్ కి వచ్చేసి ఇలా 5 కలర్స్ అనేవి వస్తాయి మేడం.
5 కలర్స్
ఇలా 5 కలర్స్ అనేది తీసుకోవాలండి. తీసుకుంటే మనం ఇచ్చే ప్రైస్ మాత్రం బయట మార్కెట్ లో ఎక్కడా కూడా మలై కాటన్ లో చక్కగా ఇలాంటి బ్రష్ పెయింట్ శారీస్ అనేది ఎవ్వరు కూడా ఇవ్వరండి. ఇంత తక్కువ ప్రైస్ అనేది 399 రూపాయలు మేడం. సెకండ్ డిజైన్ కూడా చూసుకుంటే మనకి మలై కాటన్ మీదే ఇలాగా ఫుల్ కలంకారీ డిజైన్ అండి.
ఓకే, కలంకారీ ప్యాటర్న్ అండి.
కలంకారీ డిజైన్ వచ్చేసి మనకి కలంకారీ డిజైన్ వస్తుంది. అలాగే షిబోరి స్టైల్ అనేది వస్తుందండి. అసలు పళ్ళు
పళ్ళు కూడా గ్రాండ్ అండి అసలు.
పాటు కూడా చూసుకుంటే ఇలాగా హెవీగా అనేది వస్తుందండి.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ఫ్లవర్ బంచెస్ తో చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం.
ఓకే, సూపర్ అండి. నిజంగా శారీస్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయండి. అండ్ అగైన్ మనకు ఇంకొక లైన్ లో ఉన్నటువంటి శారీస్ చూసినట్లయితే చక్కగా మనకు ఫ్లవర్ డిజైన్ విత్ ప్యాటర్న్ వచ్చేసరికి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ తో ఉన్నటువంటి డబుల్ కలర్ కాంబినేషన్. మనకు బార్డర్ వచ్చేసరికి ఇలా మనకు హ్యాండ్ తో బ్రష్ చేసినటువంటి పెయింటింగ్ స్టైల్ వస్తుంది. అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా బాగున్నాయి. అండ్ ఈ బ్లౌజ్ ప్యాటర్న్ కూడా ముందు మనం చూసాం కదా మందార పూల డిజైన్, ఆ టైప్ లోనే వస్తుంది అనమాట. మనం ఈ 3 types of designs same cost?
Same cost అండి, 399 రూపాయలు మేడం.
Okay,
మనకి ఎప్పుడైనా సరే Cotton Sarees లో 4 లేదా 5 వస్తాయండి సెట్ అనేది.
అవును.
ఇలా సెట్ వైజ్ అనేది తీసుకోవాలి మేడం. లేదండి ఎవరికన్నా రిటైల్ గా కావాలి అనుకున్నా కానీ మనం రిటైల్ అయినా కానీ ఎన్ని 2 శారీస్ అండి, ప్రతి సెట్ లో 2 శారీస్ అయినా కొరియర్ చేస్తాము. ప్రైస్ మాత్రం కొంచెం వేరియేషన్ అనేది ఉంటుందండి.
ఓకే, సెట్ వైస్ తీసుకుంటే కనుక మీకు డిస్ప్లే అవుతున్నటువంటి ప్రైస్ అనేది పక్కా ఉంటుందండి, ఇంకా మీకు చేంజెస్ ఏమి ఉండవు. లేదండి మీకు సెట్ వైస్ కాదు, ఒక 2 శారీస్ కావాలి, లేకపోతే ఈ డిజైన్ లో ఒక 3 శారీస్ కావాలన్నట్లయితే అలా కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. బట్ ప్రైస్ అనేది లిటిల్ బిట్ వేరియేషన్ అయితే ఉంటుందండి. సో చూస్తున్నారు కదా బ్యూటిఫుల్ డిజైన్స్, 3 డిజైన్స్ కూడా సూపర్ హిట్ గా ఉన్నటువంటి డిజైన్స్ ఉన్నాయండి. సో మనకు మంచి బల్క్ ఐటమ్ అయితే మనకు రెడీ ఉందన్నమాట. సో మీకు రీసేల్ పర్పస్ గా బల్క్ గా కావాలన్నా కూడా హ్యాపీగా కాంటాక్ట్ చేయొచ్చు. సో ఈ ప్యాటర్న్ లో మీకు నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ డిజైన్ ఉందండి, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీస్ అండి. ప్యాటర్న్స్ అయితే అసలు కలర్స్ అండి, మెయిన్ కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ అండి. ఈ డిజైన్ అంతా కూడా మీకు టెంపుల్ బోర్డర్ టైప్ వచ్చి విత్ బాందిని డిజైన్ అయితే వస్తుందండి. అండ్ ఈ డిజైన్ అయితే టెంపుల్ బోర్డర్ తో పాటు మనకు డిఫరెంట్ గా మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ టైప్ లో చాలా బాగా మ్యాంగో ప్యాటర్న్ టైప్ లో చాలా బాగా వచ్చింది. కలర్స్ ఏదైనా మీరు చూసినట్లయితే మంచి డార్క్ ప్యాటర్న్ లో ఉన్నటువంటి కలర్ చార్ట్ అండి. మేడం ఏం కాటన్ వస్తుంది ఇది?
ఇది వచ్చేసి మనకి జైపూర్ కాటన్ అండి.
జైపూర్ కాటన్.
జైపూర్ కాటన్ మీదే మనకి జార్జెట్ డిజైన్స్ అండి. ఇలాంటి డిజైన్స్ అంటే మనకి ఏంటంటే హారికా ప్రింట్స్ అంటారు కదండి జార్జెట్ మీద, ఆ డిజైన్స్ తో అనేది వస్తుంది.
ఓకే
వీటిలో స్పెషాలిటీ చూసుకుంటే మేడం మనకి పళ్ళు పాట అనేది ఇలా హెవీగా అనేది వస్తుంది. అది కూడా శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ అండి.
ఓకే,
శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇలాగా బాందిని స్టైల్, పెద్ద బాందిని, చిన్న బాందిని వచ్చేసి టెంపుల్ బార్డర్ స్టైల్లో వచ్చేసి మనకి టెంపుల్ బార్డర్ లో ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో పళ్ళు అలాగే బ్లౌజ్ కూడా అనేది వస్తుంది మేడం.
ఆహా,
బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ అండి. శారీ కలర్ వచ్చేసి మనకి హ్యాండ్స్ కి అలాగే మనకి ఇలాగా ప్రింటెడ్ స్టైల్లో చక్కగా మంచి బ్రష్ పెయింట్ తో అనేది బార్డర్ అనేది వస్తుంది మేడం.
ఓకే, బోర్డర్ కూడా.
ఓకే.
ఇవేంటంటే మనకి సెట్కి వచ్చేసి మొత్తం 6 కలర్స్ అనేవి వస్తాయండి.
ఆహా!
6 కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్, అలాగే మంచి ట్రెడిషనల్ కలర్స్ అనేవి వస్తున్నాయండి.
హుహు.
ఇవి కూడా ఏంటంటే ఇలా సెట్ వైస్ తీసుకుంటే మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 449 రూపాయలు మేడం. 49 రూపాయలు.
449 రూపాయలు.
ఎవరికైనా సరే కొంచెం విడిగా ఒక 3-4 కావాలి అనుకుంటే మాత్రం ప్రైస్ అనేది మాత్రం కొంచెం వేరియేషన్ అనేది ఉంటుందండి.
ఓకే.
ఏదైనా సెట్ వైస్ తీసుకుంటే మాత్రం మార్కెట్లో ఎక్కడైనా సరే ఎంత వెతికినా ఎవ్వరు ఇవ్వలేనంత తక్కువ ప్రైస్ అండి మనం ఇచ్చేది. మనకి బయట మార్కెట్లో ఇలాంటి శారీస్ అంటే చూడండి ఎక్కడైనా సరే 550 ప్లస్ అనేది అమ్ముతున్నారు.
హ్మ్.
కానీ మన శ్రీలక్ష్మి శారీస్లో మన రీసేలర్స్ కోసమని 449 రూపాయలు, అది కూడా సెట్ వైస్ తీసుకుంటేనే ఆ ప్రైస్ అనేది ఉంటుంది మేడం.
హ్మ్.
మనకి సెకండ్ డిజైన్ కూడా చూసుకుంటే చూడండి, టెంపుల్ బార్డర్ అయినా సరే చాలా డిఫరెంట్గా అనేది వచ్చేసింది మేడం.
హ్మ్.
మనకి ఇంతకు ముందు ఎప్పుడు కూడా టెంపుల్ బార్డర్ అంటే మనకి సింగిల్ కలర్తో అనేది ఇస్తారు.
అవును.
కానీ ఈ శారీస్లో మనకి మొత్తం 3 కలర్ కాంబినేషన్స్ అనేవి వస్తుంది.
ఇక్కడ 3 కలర్స్ అండి. హ్మ్.
ఇంకోటి ఏంటంటే మేడం, ఈ డిజైన్స్ మనకి శారీ మీద వచ్చే డిజైన్లు కూడా ఈ సెట్లో 6 శారీస్కి 6 డిజైన్స్ అనేవి వస్తాయండి.
ఆహాహా!
ఒకే డిజైన్లో 6 కలర్స్ కాకుండా ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్క కలర్ కాంబినేషన్ చేంజ్ అవుతుందండి.
కలర్ ని బట్టి ఆ డిజైన్ చేంజ్ అవుతూ వచ్చిందండి. ఈ శారీకి డోలక్ తబలా వచ్చింది కదా, అండ్ ఈ శారీకి అయితే చక్కగా మనకు ఎలిఫెంట్ ప్యాటర్న్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వచ్చిందండి.
ఇది కూడా వచ్చేసి మనకి పళ్ళు ఫుల్ కాంట్రాస్ట్ అనేది వస్తుంది మేడం.
పళ్ళు. ఓకే
బ్లౌజ్ కూడా చూసుకుంటే కాంట్రాస్ట్ కలర్ లోనే వస్తుంది. మనకి ఈ డిజైన్ లో కూడా వచ్చేసి మొత్తం 6 కలర్స్ అనేవి వస్తాయి మేడం.
okay okay
6 6 colour combinations, అలాగే డిజైన్స్ కూడా 6 6 డిజైన్స్ అనేవి వస్తాయండి.
okay.
Blouse కూడా చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ లో అనేది వస్తుంది. ఆ డిజైన్ కూడా వచ్చేసి మనకి 449 రూపాయలు మేడం.
సూపర్ అండి. సో నేను ఒక క్లారిటీ ఇస్తా మీకు వచ్చేసరికి, ఇక్కడ ఏ కలర్ వస్తుందో అది మెయిన్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఇక్కడ చూడండి బ్రిక్ షేడ్ వచ్చింది కదా, ఇక్కడ రెడ్ కలర్ వచ్చింది కదా, ఇక్కడైతే గ్రీన్. ఇది ఏ కలర్ అయితే వస్తుందో అది మనకు బ్లౌజ్ అనేది వస్తుందండి. అండ్ మనకు రిమైండింగ్ బార్డర్ వచ్చేసరికి శారీలో ఉన్న కలర్ కాంబినేషన్ బార్డర్ అనేది వస్తుంది అనమాట. That price కూడా మీరు చూసినట్లయితే చాలా హోల్సేల్ ప్రైస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక సూపర్ డిజైన్ ఉందండి, అది కూడా చూద్దాం.
వీటిల్లో కూడా మనకి ఏంటంటే ఎవరికైనా సరే ఇలా డబల్ సెట్స్ కావాలి అనుకున్నా కానీ మన దగ్గర స్టాక్ అనేది మాత్రం ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది మేడం.
బల్క్. ఓకే,
ఎవరికైనా సింగిల్ సెట్ అనే కాదు, ఒక 2-3 సెట్లు కావాలన్నా కానీ సేమ్ డిజైన్లో ఇలాగా ఎక్స్ట్రా సెట్లు కూడా ఉన్నాయి మేడం.
సూపర్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు బల్క్ ఐటమ్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ మరొక super design.
దీంట్లో
And next beautiful design అండి, మనకు బాందిని డిజైనే రెయిన్బో కలర్స్ తో వచ్చిందండి. చాలా కొత్తగా ఉంది కదా, ఇప్పటి వరకు మేబీ మీరైతే ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా చూసి ఉండకపోవచ్చు అండి. మంచి కొత్త డిజైన్ అయితే వచ్చింది. బాందిని డిజైన్ అసలు ఒక మంచి రెయిన్బో కలర్ కాంబినేషన్ తో అయితే నేనైతే కొత్తగా చూస్తున్నానండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ ఇంకొక డిజైన్ వచ్చేసరికి ఇలా మనకు బ్లాక్ ప్రింట్స్ వస్తాయండి. హ్యాండ్ తో మనము డై చేసినటువంటి బ్లాక్ ప్రింట్స్ అయితే వస్తుంది. అండ్ అగైన్ మనకు మరొక బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసరికి లైక్ ఒక మనకు కలంకారీ ప్యాటర్న్ టైప్ లోనే డిఫరెంట్ గా ఉన్నటువంటి ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది. విత్ షిబోరి ప్యాటర్న్ తో ఉన్నటువంటి బోర్డర్ అనేది వస్తుంది. మేడం ఇది ఏం కాటన్ వస్తుంది?
ఇది కూడా వచ్చేసి మనకి జైపూర్ కాటన్ అండి.
జైపూర్ cotton లోనే చాలా డిఫరెంట్ గా అనేది వచ్చింది.
Jaipur cotton
మనకి ప్రతి శారీకి కూడా శారీ విత్ బ్లౌజెస్ మేడం. బ్లౌజులు అయితే చూడండి అసలు ఎంత బాగా వచ్చినాయి అంటే మనకి బార్డర్ ఏ కలర్ కాంబినేషన్ తో ఉంటుందో అదే కలర్ కాంబినేషన్ తో ఇలాగా షిబోరి స్టైల్లో మనకి బ్లౌజ్ మేడం.
blouse.
అలాగే పళ్ళు కూడా చూసుకుంటే చూడండి చక్కగా మంచి హెవీ పళ్ళు అండి.
Okay okay.
చక్కగా మనకి ఏంటంటే బార్డరు అలాగే పళ్ళు ప్లస్ బ్లౌజ్ కూడా మనకి ఒకటే కలర్ కాంబినేషన్ తో షిబోరితో అనేది వస్తుంది. అలాగే బాందిని స్టైల్ అండి. బాందిని స్టైల్లో కూడా చూసుకుంటే ఇంతకు ముందు ఎక్కడా కూడా ఏ మార్కెట్లో ఎవరి దగ్గర ఏ షాప్లో కూడా రాని విధంగా బాందినీలో కూడా ఇలాగా మల్టీ కలర్స్ తో చాలా డిఫరెంట్ గా అనేది వచ్చింది మేడం. ఇవి సెట్కి వచ్చేసి మనకి చక్కగా ఇలా 7 కలర్స్ అనేవి వస్తాయండి.
7 colours అండి. 7 కూడా ఒక మంచి బ్రైట్ కలర్స్ వచ్చాయండి కాంబినేషన్స్. ఓకే.
సెకండ్ డిజైన్ కూడా చూసుకుంటే మనకి చాలా డిఫరెంట్ డిజైన్ మేడం. ఇది కూడా వచ్చేసి చూడండి మంచి మల్టిపుల్ కలర్స్ లో మనకి చక్కగా బాందిని స్టైల్ ఉంటుంది, అలాగే షిబోరి స్టైల్ ఉంటుంది. శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇలాగ బ్రష్ పెయింట్ డిజైన్. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి మంచి హెవీ జార్జెట్స్ ఉంటాయి కదండి.
ఆ టైప్ అవును.
జార్జెట్ మీద ఏ డిజైన్స్ అయితే వస్తాయో మనం ఈ రోజు ప్యూర్ అంటే ప్యూర్ కాటన్ అండి. అందులోనూ ఇవి మెయింటెనెన్స్ మాత్రం చాలా చాలా ఈజీగా ఉంటది మేడం. వీటికి గంజి అవసరం ఉండదు, అలాగే ఐరన్ అవసరం ఉండదు. ప్లస్ ఇంకోటి
ఈజీ మెయింటెనెన్స్ అండి. డైలీ వేర్ మీరు రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసుకోవచ్చు అండ్ ఈజీ మెయింటెనెన్స్ అయితే ఉంటుంది. అండ్ ప్రింట్
ఏంటంటే మేడం వీటిలో కలర్ పోతుంది, షింక్ అవుతుంది అన్న భయం కూడా లేదండి.
ఆహా.
క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటది. మనకి దీంట్లో చూసుకుంటే ఇలా 5 కలర్ చార్ట్ మేడం.
ఓకే
ఇలా ఏదైనా సరే సెట్ వైజ్ తీసుకుంటే మనం ఇచ్చే ప్రైస్ అయితే మాత్రం 469 రూపాయలు మేడం.
ఓకే
469 రూపాయలు అనేది పడుతుంది. కానీ సెట్ వైజ్ అనేది తీసుకోవాలి.
ఓకే. ఈ ప్యాటర్న్ అండి.
లేదు రీసేలర్స్ ఎవరైనా సిస్టర్ మాకు సెట్ వైజ్ అయితే ఇబ్బంది అండి, కొంచెం బల్క్గా తీసుకుంటాము అంటే మాత్రం సపోర్ట్ అనేది ఉంటుంది. ప్రైస్ అనేది కొంచెం వేరియేషన్ అనేది ఉంటుందండి.
ఓకే.
ఎవరికన్నా కావాలి అనుకుంటే కాంటాక్ట్ చేస్తే చక్కగా నేను ప్రైజెస్ చదువుతాను. విడిగా 2, 3 అలా కావాలన్నా కానీ ఇస్తాం మేడం.
ఓకే
సెట్లు వైజ్ తీసుకుంటే మాత్రం మన వీడియోలో ఏ ప్రైస్ అయితే చెప్తామో అదే ప్రైస్కి అనేది ఇస్తాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం వీడియోలో చూపించిన ఐటమే కాకుండా మన దగ్గర ఇంకా ఫుల్ స్టాక్ అనేది ఉంది.
ఓకే
ఎవరికన్నా బల్క్గా కావాలి అనుకుంటే డైరెక్ట్ వీడియో కాల్ చేసినా కానీ వీడియో కాల్లో అనేది చూపిస్తాను. లేదు సిస్టర్ మాకు కొంచెం వీడియో కాల్ ఇబ్బంది, ఫొటోస్ పెట్టండి అన్నా కానీ నేను ఉన్న అన్ని డిజైన్స్ ఫోటోలు పెడతాను.
ఓకే.
నచ్చిన డిజైన్ అనేది సెలెక్షన్ చేసుకోవచ్చు మేడం.
సూపర్ అండి. ఎందుకంటే ఒకే వీడియోలో ఉన్న స్టాక్ మొత్తం చూపించాలంటే ఈ రోజు అవ్వదండి, ఇక రేపు అవుతుంది అనమాట వీడియో అనేది. సో అందువల్ల ఏంటంటే కొన్ని కొన్ని డిజైన్స్ చూపిస్తున్నా. అందులోనే ఏంటంటే రేర్ గా ఈ ఇయర్ లో కొత్తగా డిజైనింగ్ అనేది వచ్చినటువంటి ఆ శారీస్ డిజైన్ అనేది చూపిస్తున్నామండి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం super colour combination and that cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అండి. సో ఇదే ఐటమ్ లో మీకు బల్క్ గా కావాలంటే అంటే 2 సెట్స్ అలా కావాలన్నా కూడా మీకు ప్రజెంట్ అవైలబుల్ గా ఉన్నాయండి. మీరు వీడియో ఇప్పుడు చూసి ఎప్పుడో ఒక 2 రోజుల తర్వాత 3 రోజుల తర్వాత ఇవ్వాలి అంటే కష్టం అండి, ఎందుకంటే స్టాక్ అవైలబుల్ ఉండదు.
అలా అయితే అస్సలు ఉండవు మేడం. ఎందుకంటే అసలు మనం వీడియో పెట్టాము అంటే వీడియో పెట్టినాక ఒక 2-3 గంటల్లోనే స్టాక్ అనేది అయిపోతుందండి.
అవును.
మనకి ప్రతి వీడియోలో కూడా, లాస్ట్ టైం వీడియోలో కూడా మనం 229 రూపాయల్లో, అలాగే 175లో, 400లో అలా పెట్టాము. అసలు పెట్టంగానే స్టాక్ అంతా అయిపోయిందండి. ఇంకా చాలా మంది అడిగారు, కానీ మన దగ్గర స్టాక్ లేదు, అయిపోయినాయి, బేల్స్ అన్నీ అయిపోయినాయి.
ఓకే. అవును. అందుకే రీసెల్లర్స్ చూసారంటే హాట్ కేక్ లాగా అయిపోతాయండి.
ఈ డిజైన్స్ అయితే మాత్రం ఇంక అస్సలు నమ్మకం చెప్పలేమండి.
అవును, కొత్త డిజైన్స్,
ఎందుకంటే అసలు చాలా కొత్త డిజైన్స్. ప్లస్ ఇంకోటి ఏంటంటే మీరు మార్కెట్లో ఎక్కడైనా ఎంత అయినా వెతకండి, మనం ఇచ్చే ప్రైజెస్ లో ఉండవు.
ప్రైస్ కూడా రాదు.
ప్లస్ మనం ఇచ్చే క్వాలిటీ డిజైన్స్ కూడా కలవ్వండి.
సూపర్.
మన sri Lakshmi Sarees అంటేనే డిఫరెంట్ డిజైన్స్, అలాగే రీజనబుల్ ప్రైజెస్.
అవునండి, క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, ప్రైస్ కూడా అందరికీ అందుబాటు ధరల్లో ఇస్తారండి. ఇదేంటండి మీరు సెట్ వైస్ తీసుకుంటాను అంటున్నారు, మరి సింగిల్ శారీ ఇవ్వరా అనుకోవచ్చు మీరు. సింగిల్ శారీ కూడా అవైలబుల్ ఉంది, కాకపోతే లిటిల్ బిట్ ప్రైస్ వేరియేషన్ అనేది ఉంటుందండి. సో నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, చక్కగా మీరు పర్చేస్ చేయొచ్చు అనమాట. సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉన్నటువంటి పేమెంట్ అయితే ఉంటుంది. ఆ షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ గా యాడ్ అవుతాయండి. మరొక సూపర్ డిజైన్ ఉందండి, అది కూడా చూద్దాం. అండ్ మరొక సూపర్ డిజైన్ అండి. శారీస్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి. అండ్ ఈరోజు వీడియో అంతా కూడా పర్టికులర్ మీరు చూసినట్లయితే డిఫరెంట్ ప్యాటర్న్ తో అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్ combination తో ఉన్నటువంటి శారీస్ అండి. మేడం ఇవేమి కాటన్ వస్తుంది?
ఇది కూడా వచ్చేసి మనకి పాలీ జైపూర్ కాటన్ అండి. పాలీ జైపూర్ కాటన్ లోనే 100కి 100% ప్యూర్ కాటన్. ప్లస్ ఏంటంటే హెవీ క్వాలిటీ అనేది వస్తుంది మేడం. వీటిలో కూడా మనకి కలర్స్ పోవడం కానీ షింక్ అవడం కానీ ఉండదు. రీసేలర్స్ ఎవరైనా సరే మీరు మీల దగ్గర సేల్ చేయాలి అన్నా కానీ ఫుల్ గ్యారంటీ చెప్పుకొని సేల్ చేసుకోవచ్చండి. అంత హెవీ ఐటము. ప్లస్ ఈ డిజైన్స్కి చూసుకుంటే మనకి పట్టు బార్డర్ అండి.
ఓకే.
మూడు డిజైన్స్ లో కూడా మనకి ఇలాగ పట్టు బార్డర్ అనేది వస్తుంది. బార్డర్ కూడా మంచి హెవీ క్వాలిటీతో అనేది వస్తుంది. ముడత రావడం కానీ అలాగా మనకి షింక్ అయిపోతుంది అలాంటి భయమే ఉండదండి. క్వాలిటీ ఎంత బాగుందో మనకి బార్డర్ లో ఉన్న జరీ కూడా అంతే హెవీగా అనేది వస్తుంది. ఇది డిజైన్ కూడా చూసుకుంటే చూడండి మనకి చాలా స్పెషల్ గా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం.
ఓకే.
ఈ విధంగా అనేది వస్తుంది. పళ్ళులు కూడా చూసుకుంటే మనకి హెవీ పళ్ళులు అండి, ఇలాగా చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ మాత్రం సెల్ఫ్ కలర్ అయినా సరే మనకి ఇలా ప్లెయిన్ లో అనేది వస్తుంది. హ్యాండ్స్ కి వచ్చేసి ఇలా సింపుల్ డిజైన్ తో అనేది వస్తుందండి.
ఆహా.
ఇవి కూడా మనకి సెట్ కి చూసుకుంటే మొత్తం కూడా ప్రతి సెట్ కి 6-6 కలర్స్ అనేవి వస్తాయండి.
ఓకే. ఓకే, 6 కలర్స్ అండి. కలర్స్ కూడా చూస్తున్నారు కదా, ఈ ప్యాటర్న్ అంతా మనకు పేస్టల్ కలర్స్ ఉందండి. అండ్ సెకండ్ శారీ వచ్చేసరికి ఇది మనకు కలంకారీ ప్యాటర్న్ అండి. చాలా బాగా వచ్చింది, మంచి పేస్టల్ షేడ్స్ డార్క్ షేడ్స్ తో ఉందన్నమాట. అండ్ ఈ శారీ బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది, చూడొచ్చు మీరు శారీ అయితే మాత్రం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అయితే మాత్రం యానిమల్ థీమ్ అండి. అంతా కూడా మనకు మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ తో అండ్ అలాగే యానిమల్ థీమ్ తో చాలా బాగా వచ్చింది. అండ్ ఫీల్ మీరు చూస్తేనే అర్థమైపోతుంది అండి, పట్టుకుంటే కాదు చూస్తేనే అర్థమైపోతుంది ఎంత స్మూత్ గా ఉంటుంది అనేది. ఇది ఎలా మేడం కాస్ట్ ఎట్లా?
ఇది కూడా వచ్చేసి మనం ఇలా సెట్లు వైజ్ తీసుకుంటే ఇచ్చే ప్రైస్ వచ్చేసి 479 రూపాయలు మేడం.
ఆహా,
మనకి ఏదైనా విడిగా కావాలి అనుకుంటే మాత్రం ప్రైస్ అనేది మాత్రం కొంచెం వేరియేషన్తో అనేది ఇస్తామండి. సెట్లు వైజ్ తీసుకుంటే మాత్రమే 479 రూపాయలండి. మూడు డిజైన్స్ కూడా సేమ్ ప్రైజే ఉంటుంది.
ఓకే, 3 డిజైన్స్ కూడా సేమ్ కాస్ట్ అయితే ఉంటుందండి. మీరు సెట్ వైజ్ తీసుకుంటేనే డిస్ప్లే అవుతున్నటువంటి ప్రైస్ ఇవ్వడం జరుగుతుంది. లేదు మీరు సింగిల్ శారీ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు. బట్ మీకు ఏంటంటే అడిషనల్ గా షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుంది. అండ్ అలాగే ప్రైస్ కూడా లిటిల్ బిట్ వేరియేషన్ అయితే ఉంటుందండి. సో హ్యాపీగా మీరు వాట్సాప్ చేయండి, పర్చేస్ చేసుకోండి. అండ్ బల్క్ గా కావాలన్నా కూడా మీకు 2 2 సెట్స్, 3 3 సెట్స్ కూడా మీకు అవైలబుల్ గా ఉన్నాయండి. అండ్ మరొక సూపర్ హిట్ డిజైన్ ఉందండి, వాటిని కూడా చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరొక beautiful design. And next beautiful saris అండి, విత్ జరీ ప్యాటర్న్ తో అండ్ బ్యూటిఫుల్ గా ఉన్నటువంటి షిబరీ ప్యాటర్న్ తో చాలా బాగా వచ్చాయి. అండ్ కలర్స్ కూడా అండి మంచి మంచి కలర్స్ అన్నమాట. అండ్ మనం కస్టమైజేషన్ గా ఈ శారీకి ఈ కలర్ ఉంటే బాగుంటుంది కదా అని ఎలా అయితే మనము థింక్ చేస్తామో ఆ టైప్ కలర్స్ అయితే ఇక్కడ ఉన్నాయని అనుకుంటున్నానండి నేను. చాలా రేర్ కలర్స్ కూడా నాకైతే చాలా బాగా కనపడుతుంది. పర్టికులర్ ఈ కలర్ చూడండి, చాలా రేర్ అండి. మన శారీస్ లో ఈ శారీ కలెక్షన్ ఉంటుంది అనేది మనము పెద్దగా అనుకోలేం, అట్లుందనమాట. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చేసరికి ఇలా మనకు డ్రాప్ బుటీ టైప్ లో అయితే వచ్చిందండి. బార్డర్ వచ్చేసరికి షిబోరి ప్యాటర్న్ టైప్ లో ఉన్నటువంటి బార్డర్ అయితే వస్తుంది. ఏం కాటన్ మేడం ఇది?
ఇది కూడా వచ్చేసి మనకి మార్కెట్లో చాలా చాలా మంది కూడా ఏంటంటే 750 దాకానే సేల్ చేస్తున్నారు మేడం. కానీ ఇదంతా కూడా చూసుకుంటే మనకి ప్యూర్ మలై కాటన్ వచ్చేసి ప్యూర్ మలై కాటన్ మీద చక్కగా ఇలాగా ఇదంతా కూడా వీవింగ్ బుట్ట అండి.
ఓకే,
ప్రింటెడ్ స్టైల్ అలా కాకుండా వీవింగ్ బుట్ట అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి శారీకి టెంపుల్ బార్డర్ లో ఏ విధంగా అయితే వస్తుందో అదే విధంగా ఇలా బ్లౌజ్ అనేది వస్తుందండి. పళ్ళు కూడా చూసుకుంటే మనకి వీవింగ్ బుట్టాతో ఇలాగా షిబోరి స్టైల్లో చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం.
ఓకే,
ఇవన్నీ కూడా మీరు మార్కెట్లో అందరూ ఏ ప్రైస్కి అయితే సేల్ చేస్తున్నారో అదే ప్రైస్కి మన రీసేలర్స్ ఇళ్ళ దగ్గర సేల్ చేసుకున్నా సరే మంచి ప్రాఫిట్ ఉండే విధంగా మనం చాలా రీజనబుల్ ప్రైస్కి అనేది ఇస్తామండి.
ప్రాఫిట్ వస్తుంది. ఆహా,
ఎవరికన్నా కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే నేను ప్రైస్ అనేది చెప్తాను మేడం. ఎందుకంటే నేను ఇది ప్రైస్ ఎందుకు హోల్డ్ చేశానంటే చాలా మంది కూడా ఏంటంటే 700, 750 అలా అమ్ముతున్నారు. మనల్ని రీసేలర్స్ అంటున్నారు, సిస్టర్ ఇలాంటి కొంచెం తొందరగా దొరకని డిజైన్స్ అనేవి ప్రైస్ అనేది మీరు చెప్తే మాకు ఇళ్ళ దగ్గర కొంచెం ప్రైస్ పెట్టుకొని మేము సేల్ చేసుకోవడానికి మాకు ఇబ్బంది అవుతుంది, ప్రైజెస్ కొంచెం చెప్పమాకండి అని చెప్పి చాలా మంది అడుగుతున్నారండి. అందుకని ఈ రోజు ఈ డిజైన్ లో మాత్రం ప్రైస్ చెప్పట్లేదు. ఎందుకంటే మీరు మీల దగ్గర సేల్ చేసుకున్నా సరే మీకు మంచి ప్రాఫిట్ రావాలి అనే ఉద్దేశంతోనే ప్రైస్ అనేది చెప్పలేదండి. కానీ మీకు మార్కెట్లో 750 దాకానే సేల్ చేస్తున్నారు.
ఓకే
మనం ఏంటంటే మన దగ్గర కొనే రీసేలర్స్ వాళ్ళ ఇళ్ళ దగ్గర ఆ 750కి సేల్ చేసినా సరే వాళ్ళకి మంచి ప్రాఫిట్ ఉండే విధంగా చాలా రీజనబుల్ ప్రైస్కి అనేది ఇస్తాం మేడం.
ఓకే, సూపర్ అండి. నిజంగా అసలు డిజైన్ అయితే అద్దరిపోయిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ప్రైస్ కూడా డెఫినెట్లీ మీకు తక్కువ కాస్ట్ లో ఉంటుందండి. లైక్ మనం దూరం నుంచి చూస్తే ఒక మంచి పట్టు చీర వేర్ చేసినంత లుక్ అయితే ఉందండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. సింగిల్ సారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. సో ఇదండి ఈ రోజు వీడియో. మీకు నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.